మొన్న మార్చి 27న రామ్ చరణ్ బర్త్డే పార్టీ ఇంట్లో ఘనంగా జరిగింది. వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు ఇప్పుడు బయటకు వచ్చాయి. ఉపాసన తన సోషల్ మీడియా హ్యాండిల్స్లో ఈ ఫోటోలు పోస్ట్ చేసింది. రామ్ చరణ్ బర్త్డే పార్టీ చాలా ప్రైవేట్గా జరిగింది. దీనికి చాలా తక్కువ మంది గెస్టులు వచ్చారు. చరణ్కు బాగా కావాల్సిన వాళ్ళు మాత్రమే ఈ పార్టీలో కనిపించారు. ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు ఈ పార్టీలో తక్కువ మందే ఉన్నారు. ఇంకా చెప్పాలంటే కేవలం తెలుగు ఇండస్ట్రీ నుంచి నాగార్జున మాత్రమే హాజరయ్యాడు. చిరంజీవి, చరణ్తో కలిసి ఫుల్గా ఎంజాయ్ చేశాడు మన్మధుడు. ఇక Ram Charan, Sharwanand common friend UV Vamsi కూడా ఈ పార్టీలో కనిపించాడు. వీళ్లకు తోడు మెగా కుటుంబ సభ్యులు కూడా ఉన్నారు. అంతా బాగానే ఉంది. కానీ రామ్ చరణ్ బర్త్డే పార్టీలో అల్లు కుటుంబ సభ్యులు ఎవరూ కనిపించలేదు. మెగా ఇంట్లో ప్రతి పార్టీకి హాజరయ్యే అల్లు శిరీష్, అరవింద్ లాంటి వాళ్ళు కూడా చరణ్ బర్త్డే పార్టీలో ఎక్కడా మనకు కనిపించలేదు. అయితే ఎవరు వచ్చినా రాకపోయినా అభిమానులు ఆరా తీసేది మాత్రం allu arjun వచ్చాడా లేదా అని. అనుకున్నట్టుగానే బన్నీ ఈ పార్టీ మిస్ అయ్యాడు. ఆయన మాత్రమే కాదు, తన తరపు నుంచి ఎవరు రామ్ చరణ్ బర్త్డే పార్టీలో కనిపించలేదు. allu arjun ప్రస్తుతం అట్లీ సినిమా పనుల్లో బిజీగా ఉన్నాడు. ఈ సినిమా స్టోరీ సిట్టింగ్స్లో బన్నీ కూడా కూర్చుంటున్నాడు. అక్కడ బిజీగా ఉన్నాడు కాబట్టే చరణ్ పుట్టినరోజు వేడుకల్లో బన్నీ కనిపించలేదు అనే వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఒకవేళ రావాలనుకుంటే ఒక్క నైట్ పెద్ద కష్టం కూడా కాదు. అక్కడ కొన్ని గంటలు ఉండి వెళ్ళిపోవచ్చు. కానీ రాలేదు అనే బ్యాచ్ కూడా ఉంది. బన్నీ ప్రస్తుతం దుబాయ్లో ఉన్నాడు. ఆయన లేకపోయినా కనీసం వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఈ పార్టీలో కనిపించకపోవడంతో లేనిపోని అనుమానాలు చాలా వస్తున్నాయి. మెగా అల్లు కుటుంబాల మధ్య దూరం పెరుగుతుందంటూ చాలా రోజులుగా ప్రచారం జరుగుతూనే ఉంది. కాకపోతే దీన్ని ఎప్పుడూ పెద్దది కాకుండా చూస్తూ ఉంటాడు పెద్ద ఆయన అల్లు అరవింద్. మొన్న జరిగిన పార్టీలో ఎవరూ కనిపించకపోయినా నిన్న జరిగిన చిరంజీవి అనిల్ రావిపూడి సినిమా ఓపెనింగ్లో అల్లు అరవింద్ ముఖ్య అతిథిగా వచ్చాడు. అంటే ఈ జనరేషన్ హీరోల మధ్య రిలేషన్ ఎలా ఉన్నా కూడా నేనెప్పుడూ ఒకేలా ఉంటామంటూ మెగా బావమరుదులు నిరూపిస్తున్నారు. ఎన్ని మనస్పర్ధలు వచ్చినా, ఎన్ని గొడవలు జరిగినా మా మధ్య బంధం అంతే బలంగా ఉంటుందని చూపిస్తున్నారు అల్లు అరవింద్, చిరంజీవి. కాకపోతే allu arjun దగ్గరికి వచ్చేసరికి ఈ రిలేషన్ కాస్త తగ్గుతుంది అనేది అర్థమవుతోంది. మా మధ్య ఏం లేదు, అంతా బాగానే ఉంది అని వాళ్ళు ఎంత చెప్పుకుంటున్నా కూడా ఒకప్పటిలా allu arjun, రామ్ చరణ్ ఇప్పుడు లేరు అనేది కళ్ళ ముందు కనిపిస్తున్న నిజం. కెరియర్లో బిజీ అవడం వల్లే అలా కనిపిస్తుంది అనుకోవడానికి కూడా లేదు. ఎందుకంటే పార్టీ అంటే కేవలం కొన్ని గంటల సమయం మాత్రమే. రావాలనుకుంటే ఖచ్చితంగా వస్తారు, రాలేదంటే రాకూడదు అనుకున్నారనే కదా అర్థం అనేది కొంతమంది వాదన. మ్యాటర్ ఏదైనా allu arjun లేకుండా రామ్ చరణ్ బర్త్డే పార్టీ జరిగింది. మరి రేపు ఏప్రిల్ 8న allu arjun పుట్టినరోజు రాబోతోంది. ఆ పార్టీలో చరణ్ బ్యాచ్ కనిపిస్తారేమో చూడాలి.